నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పాత తరం కువైటీలు మనం చూసుకుంటే ప్రవాసుల విలువ వాళ్ళకు తెలుసు, ప్రవాసులను కూడా గౌరవిస్తూ ఉంటారు. ప్రస్తుతం కువైట్లో వస్తూ ఉన్న యువతరం ఎవరైతే ఉన్నారో ప్రవాసుల గురించి వాళ్ళకు ఏమీ తెలియడం లేదు. డబ్బులో పుట్టి డబ్బులో పెరగడం వల్ల వాళ్ళకైతే మన యొక్క విలువ తెలియకుండా మనల్ని అవమానిస్తూ, మనల్ని తక్కువ అంచనా వేస్తూ, అలాగే పెద్దవారైనా సరే పేరు పెట్టి పిలుస్తూ అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వారి గురించి, కువైట్లో ఉన్న యువత గురించి కువైట్ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కువైట్లోని వలస కార్మికులు, ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో సురక్షితంగా ఉండగల, వారి యొక్క హక్కుల కోసం మాట్లాడగలిగే మరియు బాహ్య మధ్యవర్తులు లేకుండా తమకు తాముగా కువైట్ మరియు ప్రపంచంలో జీవించడం ఎన్సానియాత్ ప్రాజెక్టు మేనేజర్ నౌరా ఆల్ సులేమన్ గారు మాట్లాడుతూ అంకితమైన జీవిత లక్ష్యాన్ని ఇది ప్రతిబింబిస్తూ ఉందని చెప్పి వెల్లడించారు. ముఖ్యంగా కువైట్లోని ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వలస కార్మికుల పట్ల యువత వైఖరి మరియు అవగాహనలు మార్చడం మరియు వారి యొక్క హక్కులను రక్షించబడే వాతావరణాలు సృష్టించడమే లక్ష్యమని చెప్పి ఆమె వెల్లడించింది. మనలో ప్రతి ఒక్కరూ మా స్వంత అధికారాలను ప్రశ్నించాలని సులైమాన్ గారు తెలిపారు. కువైట్లోని పౌరులు మనం ఎందుకు ప్రాతినిధ్యం వహించగలుగుతూ ఉన్నాము, మన యొక్క హక్కులను మరింత సులభంగా డిమాండ్ చేయగలుగుతూ ఉన్నాము, కువైట్లోని ప్రవాసులు ఎందుకు వాళ్ళ యొక్క హక్కుల గురించి కానీ వాళ్లకు రావాల్సినవి ఏవైనా సరే వాళ్ళు డిమాండ్ చేయలేకపోతూ ఉన్నారు. ప్రత్యేకించి మనమందరం ఒకే భూమి మీద ఒకే దేశంలో నివసిస్తూ ఉన్నప్పుడు చట్టాలు ప్రవాసులకు ఒకలా, అలాగే కువైటీ పౌరులకు ఒకలా ఎందుకు ఉన్నాయని చెప్పేసి యువతరంలో మేము అవగాహన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైట్లో ఉన్న కువైటీలు కానీ అందరం సమానమే, ఒకే భూమి మీద జీవిస్తూ ఉన్నాము. అటువంటప్పుడు వాళ్ళ యొక్క హక్కుల కోసం ఎందుకు డిమాండ్ చేయలేకపోతూ ఉన్నారని చెప్పేసి, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే ఎందుకు బయటికి చెప్పలేకపోతూ ఉన్నారని చెప్పేసి దానికి సంబంధించి యువతరానికి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట. కువైట్ దేశానికి ప్రవాసులు చేసే సేవలు కానీ, అలాగే కువైట్ దేశ అభివృద్ధికి వాళ్ళు ఎలా కష్టపడుతూ ఉన్నారని చెప్పి కువైట్ యువతకు అర్థమయ్యేలా అవగాహన కార్యక్రమాలు చేపడతామని చెప్పి వెల్లడించారు. ఇదే జరిగితే గాని కువైట్ యువతరంలో మార్పు వస్తే గాని ప్రవాసుల పట్ల వాళ్ళ యొక్క వైఖరి కూడా మారుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.